ప్రతి ఏటా మహేష్ తన బర్త్డే లేదా తన తండ్రి గారైన సూపర్ స్టార్ కృష్ణ బర్త్డే సందర్భంగా తన సినిమాలకు సంబంధించిన అప్డేట్ చెబుతుంటారు. మహేష్ ఫ్యాన్స్ చాలా కాలంగా ఎదురు చూపులు చూస్తున్నారు. అయితే ఫేవరెట్ హీరో నుంచి ఏదైనా స్పెషల్ న్యూస్ వస్తుందనేది వారి హోప్. సూపర్ స్టార్ మహేష్ ఈసారి ఫ్యాన్స్ కోరిక మేరకు చాలా పెద్ద విషయాన్ని ట్రై చేస్తున్నాడు. దర్శక వీరుడు ఎస్ఎస్ రాజమౌళి సినిమాలో నటిస్తుండడం, అది కూడా తన కెరియర్లో నెవర్ బిఫోర్ అనేలా భారీ పాన్ ఇండియా చిత్రంలో నటించడం అందరినీ ఎగ్జైట్ చేస్తుంది. అయితే మహేష్ రాజమౌళి కాంబినేషన్లో రూపొందుతున్న SSMB29 కి సంబంధించిన సరైన అప్డేట్ ఇప్పుడు వస్తుందా అని అందరూ ఆసక్తిగా వేచి చూస్తున్నారు. ఇలాంటి సమయంలో ఆగస్టు 9 అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ప్రతిసారి మహేష్ బాబు తన పుట్టినరోజు కానుకగా ఆగస్టు 9న ఏదైనా గ్లిప్స్ అందిస్తుంటాడు. ఈసారి కూడా అలాంటి ఒక శుభవార్త చెబుతాడేమోనని అందరూ భావిస్తున్నారు. మహేష్ బాబు బర్త్డే రోజున తన కెరియర్లో 29వ సినిమా గ్లిప్స్ ని విడుదల చేస్తారని అందరూ భావిస్తున్నారు. అయితే ఆగస్టు 9న ఏదైనా గ్లిప్స్ విడుదల చేస్తారా లేదా అనేది వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ ఇస్తే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.